Tune Pocket dot com.
ఇక్కడ మా మేనగోడలు సార్, ఒక పాప సౌత్ త్రీ ఇయర్స్ నుంచి నేను ఆరున్నర ఏడున్నప్పుడు ఇగో ఈ- ఈ సిచ్యువేషన్ జరిగింది సార్ మాకు. ఇక్కడ జరిగితే మేము ఎనిమిదప్పుడు మామూలుగా ఎప్పుడు కాల్ చేస్తుండేవాళ్ళు. ఎనిమిది నుంచి తొమ్మిది వరకు కాల్ చేస్తే ఫోన్ రింగ్ అవుతుంది, ఫోన్ ఎత్తట్లేదు. ఏమవుతుందో టెన్షన్ టెన్షన్ గా ఫీల్ అయితే వేరే పాప తొమ్మిదిన్నర అప్పుడు సార్ ఇలా జరిగింది, మీరు అదేనా చాలా భయపడి మాకు మేము చేసామని చెప్పకండి, ఇలా జరిగింది, హాస్పిటల్లో జాయిన్ చేసాము, ఇలా అయిందంటే అప్పుడు మేము పదకొండు అయిందికి వచ్చాను సార్. వస్తే అప్పుడు కూడా ఈ షాప్ ఈ యజమాని మొత్తం ఫిట్స్ వచ్చి పడిపోయిందని చెప్తాను సార్. మొత్తం ఒక కిటికీలు అంటే సావు బతుకుల్లో ఉంది ఇప్పుడు ప్రజెంట్. అలాంటి కిటికీలు ఉండేటప్పుడు కూడా ఫిట్స్ వచ్చి పడిపోయింది అని చెప్పేసి ఇప్పుడు కూడా యజమాని ఇంకే తిరిగి మమ్మల్ని బెదిరిస్తారు సార్. ఆ, ఆ, ఇచ్చి అక్కడ చూడండి సార్, ఆ బీర్ సీసాలు, ఆ మందు సీసాలు, ఇది ఉమెన్ కాలేజా అసలు ఏటి? ఆ చెప్పులు చూడండి సార్, అక్కడ ఉమెన్ కాలేజా అసలు బాగా ఏటి రెస్టారెంట్? ఇది రెస్టారెంట్ లాగా ఉంది కానీ ఉమెన్ కాలేజ్ లాగా సార్. ఇది రౌడీజం లాగా ఉంది. రౌడీ ఎంత ఎంత జరిగినప్పుడు కూడా కొన్ని కనీసం పేరెంట్స్ మాకు ఒక ఎం